మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారు ఎందుకో మరి ఆ మైన ఊగిపోతున్నాడు, అర్థం కావడంలే. మాజీ అయినానే అనేది ఆయనకు లేదు, ఇంకా నేను ఎమ్మెల్యేగానే ఉన్నాననే ఫీల్ అవుతున్నాడు, అర్థం కాలే. అయ్యా రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, నేను చెప్తున్నా, నువ్వు ఏందో ఆడికొచ్చి పెద్ద పొడింగి తిన్నా చేస్తావు, ఏంది చేసినా చూసినావా? అది మొత్తం ప్రొద్దుటూరులో నూరు అడుగుల రోడ్డు విస్తరణ చేస్తున్నారు. నూరు అడుగుల రోడ్డు నేను కొట్టిన సాటల్లా నూరు, నూట రెండు, నూట మూడు అడుగులు ఉంది. ఒక్కొక్కసారి ఇరవై ఐదు అడుగులు మా మార్కింగ్ ఇస్తే డెబ్బై, ముప్పై, యాభై అడుగులు కొట్టినా. నువ్వు రెండు పర్యాయాల్లో ఎమ్మెల్యేగా ఉన్నావు, ఒకసారి అధికార పార్టీలో ఉన్నావు, ఒకసారి మామూలుగా ఎమ్మెల్యేగా ఉన్నావు. ఒక్క రోజున ఒక్క టీ బంక్ అన్నా తీపించినావా నువ్వు? మైదుకూరు రోడ్లో కానీ ఏడైనా కానీ ఎర్రగుంట్ల రోడ్లో నుండి వస్తే బస్సు బస్సు తిరగాలంటే మూడు నిమిషాలు పడుతుంది. అక్కడ ఎంతమంది చనిపోయినారు, ఎన్నిసార్లు యాక్సిడెంట్లు అయినాయి, నీకేం లేదు తెలియదా? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావా లేదా? ఊరికే నోటికి వచ్చినట్టు అబద్ధాలు కూతలు. ఒక్కొక్క అడుక్కు ఐదు ఐదు వేలు ఐదు లక్షలు ఇచ్చినారంట. మా రూములు అంటావు, మా రూములు నీకు తెలుసా ఏందైంది? గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఎన్టీ రామారావు ఉన్నప్పుడే అక్కడ పదివేల రూపాయలు సెంటు ఉంటే నలభై వేల రూపాయలు కట్టించుకొని ఇచ్చినారు. అది నాలుగు కాలు సెంటు. నీకు ఏం తెలుసా అని నువ్వు మాట్లాడుతున్నావు? ఊరికే ఎవరో చెప్తే మాట్లాడుతున్నావు. ఇదో నువ్వు ఏదో మా అక్క మా అక్క అంటున్నావు కదా, ఆమె దేశం అందరికీ తిరిగింది. మీ అక్కది ఆడుంది, బంజర్లో ఉంది, బంజర్లో ఉంది ఇది. నువ్వు నువ్వు మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్ వేసుకునేది ఆమె. మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్ ఏడుందో కొలుసుకో వచ్చి. ఇదో చూడు, గవర్నమెంట్ తయారు చేసి ఇచ్చింది ఇది బంజర్ అంతా. మీ పార్టీ నాయకుడు సూర్యన్న అన్న ఉన్నాడు కదా, సూర్యన్నే నిలబడి ఆయన నా ఐదు రూములు ఉన్నాయి, ఐదు రూములు ఆయన నిలబడి కొట్టించుకున్నాడు. ఇంకొకరు ఇద్దరు విఆర్ఓలు ఉన్నారు, రామకృష్ణారెడ్డి, ఇంకొకరు విఆర్ఓ, ఇంకొకరు నాగరాజు అని. వాళ్లకు లేని పట్టా ఈమెకు ఒక్కదానికి ఎట్లా వస్తుంది చెప్పు? నువ్వు ఏందో చించుతా అంటావు, వచ్చి రా మరి అడిగి రా, వచ్చి ఏదో ధర్నా చేస్తా అంటున్నావు కదా, చెయ్యి చెయ్యా తెలుస్తుంది. ఊరికే ఉండంలే అనుకుంటావేమో, లేని పోయిందంతా నువ్వు అంతా మాజీ అయినా, ఇంకా మాజీ అయినప్పటి నుంచి అన్నా ఊరికే కామ్గా ఉన్నామనేది లేదే. ఏదో పెద్ద పొడుంగి తిన్న పొడుస్తా అని. ఎంతమంది చనిపోయినారే రిలయన్స్ పెట్రోల్ బంక్ కాడ? ఈరోజు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. నీకు అర్థం కాలేదా? నీకు అర్థం కాలేదా? చేసే డెవలప్మెంట్ చేసేది నీకు అవసరం అవసరం లేదా? ఎందుకయ్యా నువ్వు ఇట్లా ఊరికే అనవసరమైన అబాకులు సవాకులు పలుకుతావు? రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నావే, మాజీ ఎమ్మెల్యే అయినావు, అంత మటుకు తెలియదా నేను ఏంది కదా అనేది? నేను అడిగిన దానికి ఒక్కదానికి సమాధానం చెప్పవు నువ్వు.
నువ్వు అడిగిన దానికి అన్ని దాంట్లకు నేను జవాబు జవాబు చెప్తానా? నువ్వు అంటున్నావు ఏందో పెద్ద నేను నిక్కచ్చినమైనటువంటి నాయకునని. నిఖిల్సన్ అనే ఆయన ఎవడో ఆయన మిలిటరీ బ్రిటిష్ కాలం నుండి ఉండే ఆయన. అది ఆయన భూమి ఏం చేసావయ్యా? ఎన్ని ఎకరాలు అయ్యా నువ్వు? ఎన్ని కోట్లు సంపాదించినావు దాంట్లో? దౌర్జన్యంగా దొంగ పట్టాలు పుట్టించి దొంగ సంతకాలు చేసుకుని అన్ని చేసి నువ్వు చేస్తావు. అలాగే ఇంకొకటి, నువ్వు ఏందో నేను నా పెద్ద ఇది అని అంటావు. వాజ్పేయి నగర్లో ఏం చేసావయ్యా నువ్వు? వాజ్పేయి నగర్లో ఏం చేసావు చూడు.
మేము పోతామని చెప్పినాం సార్, ఇల్లు కట్టించే పోతామని. నా పేరు నరసమ్మనేలే. ఏ ఏమైతే ఏంలే, ఎమ్మెల్యేకి లెక్క కట్టినాం, ముప్పై ఐదు వేలు కట్టామన్నాడు, ముప్పై ఐదు వేలు కట్టాము. ఏది కట్టించింది మాకు ఇల్లులు? ఏమన్నా కట్టించినాడా? కట్టించిన తనకి ఇల్లు దొబ్బుతున్నాడు. మూడు వందలు ఇల్లు ఉన్నాయి, మూడు వందలు ఇల్లు రోడ్డు మీద పెడతాడా మనుషులు? రోడ్డు మీద పెడతాడా ఎమ్మెల్యే? ఎమ్మెల్యేకి ఇది న్యాయమా? ఎక్కడ ఏ దేశంలో ఏ ఇంకా ఎమ్మెల్యే ఎక్కడ లేడు, ఇంకా ఎమ్మెల్యే లేడయ్యా. ఇంత అన్యాయము, అంత మోసం చేస్తాడా బిదలను? పొద్దున్నంతా ఊరుకొని బిదల మీద పడితే ఏమవుతుంది? ఎంతో సంపాదించుకున్న బిదలకు సాయం చేయాలా? ఓట్లు ఓట్లు వేపించుకున్నా కదా, ఓట్లు వేపించుకున్నా వచ్చే కూడా విశ్వాసం లేదు. ఎడుకుతో సమానం అంటారా? మీ ఓట్లు నా ఎటుకుతో సమానం. పదే పదే మాట్లాడతాడు ఎమ్మెల్యే, మాట్లాడకూడదు. ఆ ఎంటకుతో సమానం అన్నప్పుడు బీదాల కాడికి వచ్చినాడు. ఓట్లు వేపించుకొని నీకు బీదాల కాడికి వచ్చినాడు, ఎంటుకుతో సమానం.
ఇట్లాంటి ఎన్ని చేసావో? ఊరికే ఎందుకో పదే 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 నా మీద ఏమి ఎందుకు ఎంత? సో రెండున్నర సంవత్సరం గెలిచిన ఆరు నెలల ముందు పోరాడుతూనే ఉండవు కదా, నన్ను ఏదో చేయాలా ఏదో చేయాలని. ఏం చేసుకున్నాను? ఏమీ చేసుకోలేవు. ఏదో నేను మళ్ళా అప్పుడే ఎమ్మెల్యే అయినట్టు, ఈ ప్రొద్దుటూరులో నేనే రాజునైనట్టు అన్ని కలలు కంటాడావు. నిన్ను ఎవడు పక్కన దోసేసినారు ప్రొద్దుటూరు ప్రజలు. నీ ఉనికిడి కోసమే ఆరాటపడతావు తప్ప ఏదో మంచి చేయాలని కాదు. చనిపోయినారు. ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండేటటువంటి ప్రజలందరూ సంతోషపడుతున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు. నువ్వు కట్ట కొట్టావా? ఒక్క టీ బంకు కొట్టావా? ఒక్కసారి ఏమన్నా ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ చూస్తున్నారు, మీరు అందరూ చూస్తున్నారు. నలభై సంవత్సరాలు ఉన్నటువంటి బంకులు తీసేసామా? ఆ తీసేసిన ద్వారా ఎంత విశాలమైన వచ్చింది. నువ్వు అన్నట్టు ఇంకొక విషయం, అలా బస్ స్టాండ్ కాడ కొంటూ తిప్పావని నేను నేను తింపింది వాస్తవమే. ఎందుకు తిప్పాను? డబ్బులు పెట్టి కొనేది కొనేది పదివేలు ఉంటే అప్పుడు మార్కెట్ వాల్యూ నలభై వేలు కట్టించుకున్నారు. దాని రిసిప్ట్లు అన్నీ ఉన్నాయి, ఊరికే కాదు. అప్పుడు రమణారెడ్డి ఎంతో పోరాడినాడు, రమణారెడ్డి గారు ఎంతో పోరాడినారు ఆ రూములు తీసేయాలని. అప్పుడు అన్నారు రమణారెడ్డి కంటే మొగోడా?
అధికారులే మార్కింగ్ ఇచ్చినారు.
ఇక్కడ క్రాస్ కాలువ చేస్తారు.
అధికారులే మార్కింగ్ ఇచ్చి చెప్పేశారు, ఇది పొరపాటు, ఇది ఇది చేసింది, అది అప్పటికి వాళ్ళకు తెలియదు, మాకు ఇచ్చింది తెలియదు అన్నమాట. మేము చూపించినాం పోయి ఎంఆర్ఓ గారికి అందరికి గారికి పోయి ఏమన్నా దీని రిమార్క్ ఉందా ఫాల్ట్ ఉందా అని, ఏమీ లేదు, చూసుకోవచ్చు. నీకు నూరు అడుగులు రోడ్డు, నూట మూడు అడుగులు ఉంది, పోయి కొలుచుకో, టేప్ పెట్టి కొలుచుకో. మా రూములు కదా, ఆ వల్ల నుంచి నేను ఏడ నుంచి స్టార్ట్ చేసిన వల్ల ఈ వల్ల మా రూముల వరకు నూట మూడు అడుగులు ఉంది. ఊరికే ఎందుకు ప్రగల్భాలు పలుకుతారు? మంచి పని చేసేదానికి అడ్డు ఎందుకో అర్థం కావడం లేదు నేను చేసే పనులు కనుక.
ఆ పక్క కూడా పూర్తిగా మార్కింగ్ వరకు కొడతామని చెప్పింటేనే మేము
వాళ్ళు అనలే, వాళ్ళు వాళ్ళు అన్నారని ఇతనంటాడు, ఏమైనా అంటాడు.
వాళ్ళు అన్నారు.
ఇప్పుడు ఆయన మాట్లాడే మాటలు నేను చెప్తున్నాను, అయ్యా ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు, నువ్వు ఎందుకో అర్థం కాకుండా నీ బుద్ధి పుట్టినట్టు నువ్వు అబద్ధాలు చెప్పడము, ఒక అడుక్కు ఐదు లక్షలు నాకు ఇచ్చినట్టు, నేనేదో కొండారెడ్డి నాకు చెప్పినట్టు, నీకు ప్రొద్దుటూరులో ఉన్నటువంటి దేవుళ్ళు ఎవరు లేరు నీకు. కాణిపాకంలో ప్రమాణం చేస్తాం, సిగ్గు లేకుండా ఎటంటే అటు నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే వినే వాళ్ళు ఉండారులేనే. ఒకరు వచ్చేది టీ బంకులు కదా మాట్లాడించేది, ఒక డోర్ నెంబర్కి ఇచ్చే ఇరవై వేలు ఇస్తాడంట. పని కట్టుకొని చెప్తున్నారు, డోర్ నెంబర్కి ఇరవై వేలు. నాకు ఎన్ని వందలు ఇచ్చిన పర్మిషన్లు అందుకు. అదే మీరు అయితే నీకు సంబంధించిన వాళ్ళు అయితే కనుక మొత్తం కొత్తపల్లి పంచాయతీని నాశనం చేసిండ్రు. రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉండి మాజీ ఎమ్మెల్యే అయినావు, పని చేసేది నువ్వు అంటున్నావు ఏదో బ్రహ్మాండంగా చేసినా మైదుకూరు రోడ్డు శివాలయం కానింటే ఆడికి చేసినా అంటున్నావు. నీ బుద్ధి పుట్టినట్టు ఇంజనీర్ని పిలుచుకో, నా పనితనం చూడు, నీ పనితనం చూడు, నేను చేసినటువంటి కాలువ పని చూడు, నీకు చేసినటువంటి కాలువ పని చూడు, ఎన్ని కోట్లు నువ్వు ఖర్చు పెట్టినావు. నేను ఇంతవరకు మీ ముందర నిజంగా చెప్తున్నాను, ఒక్క రూపాయి ఇంతవరకు నాకు బిల్లులు రాలే, ఒక్క రూపాయి రాలే నాకు బిల్లులు. వచ్చిందా చూపించమని. నువ్వు ఎన్ని కోట్లు చేసుకున్నావో చూడండి, మున్సిపాలిటీలో ఉంటాయి కదా ఎంబుకులందుకు. రెండు మాటలు రెండు మాటలు చేసుకున్నావు, ఎవరు బుద్ధి పుట్టినట్టు. నేను చెప్పాను కదా ఇంతకుముందు, స్వర్గీయ గౌరవనీయులు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సెంటు పదివేలు ఉంటే నలభై వేలు వంతరుడు కట్టి వంతరుడు కట్టించుకున్నాడు. పదివేలు ఇంటూ ప్లస్ ముప్పై వేలు నలభై వేలు సెంటుకు కట్టించుకొని మాకు ఇచ్చినారు. అది మా అన్నగారికి అది తెల్లే ఆయనకు. అప్పుడు ఉన్నది అక్కడ ఉన్నటువంటిది అప్పుడు పదివేలే సెంటు ఆ ఏరియాలంతా, ఐదు వేలు పదివేల సెంటు ఉండేది. నలభై వేలు సెంటుకు నలభై వేలు కట్టాం ఆ రోజుల్లోనే. అది తెలిసే అయినా కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రొద్దుటూరు ఏడైనా విస్తరణ చేసేటప్పుడు ఎన్ని అడుగులు ఉంటుంది? నూరు అడుగులు. అక్కడ పోయి కొలసమను, ఆయనే పోయి కొలసమని టేప్ పెట్టుకోమని పొద్దున. అదే గవర్నమెంట్ వాళ్ళు కొలతలు వేసినారు, కేసీపీ పుల్లయ్య దగ్గర కొలతలు వేసినారు. అక్కడ ఇరవై అడుగుల్లో మార్కింగ్ వేసినారు. ఎన్ని అడుగులు ఉందో పోయి చూసుకోమను. అక్కడి నుంచి మా లాస్ట్ వరకు వేసినారు. ఎంత ఎంత ఉందో, ఎంత కొలతలు ఉన్నాయో, ఎంత వరకు మార్కింగ్ ఉందో చూసుకోమని, ఎంత కొట్టినామో. మరి వచ్చి అంతెందుకయ్యా, ఇప్పుడు నేను చేసిన బండి బజార్ వరకు చేస్తున్నా. మరి ఎవరో నీ మొగోళ్ళు ఎవరో ఉండారో వచ్చి చేసుకోమను, చేయమను. మండి బజార్ కంటే రిలయన్స్ పెట్రోల్ బంక్ వరకు చేయమను. మరి నీకు ఇస్తారు కదా, అడుక్కు అడుక్కో పది లక్షలు అందుకు రాబట్టుకో, చేసుకో ఉన్నాయా? నేను చెప్తాను, మన ఎమ్మెల్యే గారితో చెప్తా, అయ్యా వాళ్ళు చేసుకోని ఏం చేసుకుంటారు చేసుకోమను, కొట్టమను అయితే మొగోళ్ళు అయితే కొట్టమను, కొట్టి చేసుకోమను. నేను మండి బజార్ వరకు నేను చేస్తా, ఎక్కడే కానీ నూరు అడుగులు తగ్గలే, నూరు నూట ఐదు అడుగులు నూట ఆరు అడుగులు ఉంటుంది. డివైడర్ వేస్తాం, సెంట్రల్ లైట్ వేస్తాం, హైమాక్స్ లైట్ వేస్తా. కోరిక బ్రహ్మాండంగా చేయాలని నా ఉద్దేశం ఉంది. అది చెడగొట్టాలా, వీళ్ళకి ఏడ పేరు వస్తుందా, ఏడ మంచి పేరు వస్తుందా అని మంచి పని చేయాలనాలి. కానీ ఏదో పెద్దగా చెప్తున్నావు, పెద్ద ఆవేశపడతావు. మా చెల్లెలు మా అక్కకు నేను చేస్తా, ఏంది చేస్తావో యా నువ్వు? ఎందరికి చేసినావు, ఎందరిని నాశనం చేసినావు? మళ్ళా మాట్లాడుతుంటా ఊరికే తెలియకోకుండా. ఇకనైనా కానీ నిజము తెలుసుకొని మాట్లాడు. ఇదో మళ్ళా చెప్తున్నాను, మీ అక్క మా అక్క గారిది మా అక్క గారిది తీసేసినారని, మీ అక్క గారిది ఉండేది అంతా ఇదేయా. ఇదో బంజర్లో అయ్యా ఉండేది, బంజర్లో ఉంది. ఆమె ఏం చేసింది? ఇది మూడు వందల పదమూడు మూడు వందల పద్నాలుగు సర్వే, మూడు వందల పదమూడు మూడు వందల పదహైదు సర్వేలో రిజిస్టర్ చేసుకునేది. రా వచ్చి చూసుకోను, ఎంఆర్ఓ ఆఫీస్కి పో, ఆర్డీఓ ఆఫీస్కి పో, పంపించు మనుషులను, ఆమె ఇది బంజరా కాదా అని. ఊరికే చేయకుండా మాట్లాడు మాట్లాడితే ఎట్లయితుంది అది?